సో ఇప్పుడు అంటే జానీ మాస్టర్ గారి మీద వచ్చిన అభియోగాలు అవన్నీ తప్పని చెప్తూ మనతో పాటు మాట్లాడడానికి జానీ మాస్టర్ గారి వైఫ్ ఉన్నారనమాట. ఎప్పుడు ఆవిడ మీడియా ముందుకు రారు, ఫస్ట్ టైం వచ్చారు. ఆవిడతో మాట్లాడి తెలుసుకుందాం. మ్యామ్ చెప్పండి, అంటే అసలు ఏంటి ఆరోపణలు చేయడం, పోలీస్ కంప్లైంట్లు ఇవ్వడం, సీఎంలకి రిఫర్ చేయడం, ఏంటి అసలు ఏం జరిగింది ఒక వన్ మినిట్లో?
నమస్తే అండి. యాక్చువల్‌గా మెంబర్స్ కొంతమంది ఉంటారు కదండీ! మాస్టర్ ఇప్పుడు ఆల్రెడీ ప్రెసిడెంట్‌గా ఎలక్ట్ అయ్యారు. సో, ఎక్కడ జానీ మాస్టర్ ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్‌లో కూడా ఉండిపోతారో ఏమో, ఇంకెక్కడ ఇదే కంటిన్యూ అయిపోతుందేమో అని ఒక పర్సనల్‌గా తీసుకొని దీన్ని బ్యాడ్‌గా ప్రచారం చేయాలని అనుకుంటున్నారు. వాళ్ళకి ఏం స్కోప్ లేదు. సో, తప్పుడు వార్తల్లో ఎలా హైలైట్ అవ్వాలి? దాని ద్వారా అసలు ఇది ఆహ్, ఇంత ఇష్యూ లేదసలు. కానీ తను వాంటెడ్‌లీ క్రియేట్ చేస్తున్నారు అంతే.
అండ్ మీరు ఫస్ట్ నుంచి జానీ మాస్టర్ గారికి ఎంతో సపోర్టివ్గా ఉండి ఈ లెవెల్ అంటే జానీ మాస్టర్ గారు ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్కి వచ్చినప్పుడు కూడా ఇలాంటి అభియోగాలు రావడం అనేది మామూలుగా పర్సనల్గా తీసుకోవడానికి కూడా ఒక్కొక్కసారి బాగోదు. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హర్టింగ్‌గా ఉంటదండి. కొంతమంది మాట్లాడతారు. అంటే మాకిది స్టార్టింగ్‌లో కొంచెం ఇబ్బందిగా ఉండింది.
హ్మ్. హ్మ్.
ఆహ్, మాస్టర్ మీద ఏదో రేవ్ పార్టీ గురించి. సో, ఏంటి ఇదంతా? ఓకే. ఇదంతా కామన్.
హ్మ్.
మనకిప్పుడు తెలుస్తుంది ఒక లెసన్ అనమాట. కొంచెం పేరు రాగానే ఇవన్నీ కామన్‌గా వస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో, మాస్టర్, కొరియోగ్రాఫర్ తర్వాత ఇప్పుడు పాలిటిక్స్‌లో ఎళ్తున్నారు. మా ప కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నారు.
అదే.
సో, తప్పకుండా వస్తాయి ఇవన్నీ ఫేస్ చేయాల్సిందే.
హ్మ్.
సో, కొంచెం మాకు గూడా స్టార్టింగ్‌లో ఇబ్బందిగా అనిపించేది. ఇప్పుడు అన్నీ అలవాటయిపోయినాయి.
హ్మ్. అండ్ ఇలాంటివి రిపీట్ అవ్వకుండా మీరు అంటే జానీ మాస్టర్ గాని, మీరు గాని ఒక డెసిషన్‌కి ఏమన్నా వచ్చారా?
ఉన్ వచ్చామండి. మనం ఎప్పుడు కూడా జెన్యూన్‌గా ఉండాలి.
హ్మ్.
జెన్యూనిటీ ఉండాలి. నిజాయితీగా ఉంటే అదే మనల్ని గెలిపిస్తుంది. మనం ఎప్పుడు కూడా ఏదో అన్నారు, ఏదో చేశారని ఆవేశాల్లో నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం ఆలోచించి మనం జెన్యూన్‌గా ఉంటే ఎప్పటికైనా అది మనల్ని గెలిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే మీరు ఇప్పుడు మెన్షన్ చేసినట్టు ఆల్రెడీ ఆహ్, జనసేన క్యాంపెయిన్ చేస్తున్నారు కాబట్టి జానీ మాస్టర్ అండ్ ఇంకా పవన్ కళ్యాణ్ గారికి దగ్గరగా ఉన్నారు కాబట్టి ఇలాంటివి వేస్తే కొంచెం మనం కూడా లైమ్ లైట్‌లోకి రావచ్చు అనే ఉద్దేశంతో ఏమన్నా చేస్తున్నారని ఏమన్నా అనిపిస్తుందా?
చేస్తారు తప్పకుండా.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ఆంధ్ర, తెలంగాణ అనే ఫీలింగ్ వచ్చేసింది ఇక్కడున్న డాన్సర్స్‌కి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా ఇంతకుముందు లేదది.
అదే. హ్మ్.
మాస్టర్ వచ్చిన తర్వాత చాలామంది దాన్ని హైలైట్ చేస్తున్నారు. ఆంధ్ర అతను గెలిచాడు.
హ్మ్.
ఆంధ్ర అతను ప్రెసిడెంట్ అయిపోయాడు. సో, మన వాళ్ళేంటి?
హ్మ్.
మన వాళ్ళేంటి? ఇక్కడ మాస్టర్‌ని ఎన్నుకుందే యూనియన్ మెంబర్స్.
అవును.
అక్కడ యూనియన్ మెంబర్స్ ఆంధ్ర, తెలంగాణ అని చూసుంటే ఈరోజు మాస్టర్ వచ్చేవాళ్ళు కాదు. సో, మాకెవరికీ ఆ ఫీలింగ్ లేదు.
అవును.
కానీ కొంతమంది ఒక బ్యాచ్ ఉంది.
హ్మ్.
ఆ బ్యాచ్ మాత్రమే తెలంగాణ, ఆంధ్ర అని చెప్పి డివైడ్ చేసి మాట్లాడుతున్నారు.
హ్మ్.
సో, ఆ ఫీలింగ్స్ పోగొట్టుకుంటే వాళ్ళు కూడా బావుంటారు.
అండ్ మీరు కూడా ఇప్పుడు ఒక డా డాన్సర్‌గా ఉన్నారు, కొరియోగ్రాఫర్‌గా ఉన్నారు. భవిష్యత్తులో అంటే ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్‌గా ఉన్నారు కాబట్టి ఏమేం చేద్దాం అనుకుంటున్నారు అసోసియేషన్ కానీ, ఇంకా దీనికి సంబంధించిన డాన్సర్‌లకు కానీ, ఎవరైనా వర్క్ చేసే వాళ్ళకి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఆయన ఇంతకుముందు ప్రెసిడెంట్‌గా గెలవక ముందు చేసే సహాయం అను నేను చెప్పకూడదు.
అవును. హ్మ్.
చేసే సహాయం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే, ప్రెసిడెంట్‌గా గెలిచిన తర్వాత అది తొంభై శాతం అయింది.
హ్మ్. హ్మ్.
అంటే చేతి ముందు నుంచే పడుతుంది తప్ప ఎప్పుడు యూనియన్‌కి ఒక్క రూపాయి కూడా భారంగా చేయలేదు.
యూనియన్ నుంచి ఎప్పుడూ ఒక్క రూపాయి తీసుకోలేదండి.
అదే. హ్మ్. హ్మ్.
చేయలేదు. ఎవరు వచ్చినా ఏదైనా మెడికల్ లోన్ అని వచ్చినా కూడా ఎంతవరకైతే చేయగలమో యూనియన్ నుంచి, మా అసోసియేషన్ నుంచి అంతే చేస్తారు తప్ప ఏదైనా ఎక్స్‌ట్రా కావాలంటే పర్సనల్‌గా చేస్తారు. ఆహ్, ఇంకోటి ఏం అడిగారు?
అదే నెక్స్ట్ అసోసియేషన్‌కి కానీ, డాన్సర్స్ కానీ ఏం చేద్దాం అనుకుంటున్నారు అని?
ఆ! ఏవండీ ఎప్పుడైనా మంచి పని అనేది కొంచెం లేట్ అవుతది.
అవును.
ఏదో హడావిడిగా చేసేసాము, నాలుగు రోజులు ఉండింది అది మళ్ళీ తీసేశారు. అలా కాకుండా పర్మనెంట్‌గా ఒకటి సొల్యూషన్ కావాలి అనంటే టైం పడతది. ఏదైనా గానీ. రాగానే అన్నీ చేసేయాలంటే ఎవరి వల్ల అవుతుందండి? మనం ఏమైనా పెద్ద
అదే సిక్స్ మంత్స్ అవ్ అయ్యింది. ఇంకా ఏం చేయలేదని కూడా అభియోగాలు. ఆ!
సిక్స్ మంత్స్ కాదండి. వన్ ఇయర్ పట్టొచ్చు.
అవును.
మంచి పనికి టైం పడతది. వెయిట్ చేయాలి. ఓపిక ఉండాలి. ఆ ఓపిక అంటే ఇది ఇంతకుముందు బాడీలలో ఈ ప్రెషర్ లేదు.
అవును.
కానీ మాస్టర్ రాగానే ఏం చేయలేదు, ఏం చేయలేదు అంటున్నారు.
అవును.
ఎందుకు? ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కావట్లేదు. చేస్తారు. కానీ దిగేలోపు ఖచ్చితంగా చేసే తీరుతారు. దిగే వరకు ఈ యూనియన్‌కి ఏమైతే సమస్యలు ఉన్నాయో అది ఖచ్చితంగా తీర్చే వెళ్తారు.
Okay ma'am. Thank you. Thank you so much. Yes.